브라더라, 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 브라더, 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 브라더 ఏ ప్రిస్ మాస్ ఆరపీ ఆరీ లెక్క బియ్యను ఇరవై ఏడు పన్నెండు రెండు ఇరవై ఇరవై రెండు వాటి లేకుండా రోడ్డు రెండు పట్టించుకో లెక్క కాఫీ

짚어, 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 짚 ఏ ప్రిన్సిపల్ సెకండి ఆరంబీ లెక్క బియ్యను ప్రిన్సిపల్స్ ఇరవై ఏడు పన్నెండు రెండు ఇరవై రెండు మూడు వాటి లేకుండా రోడ్డు వేస్తాను పండించుకో లెక్క కాపీ చెప్పండి ఇప్పుడే చెప్పండి మీద ఇతని మీద వీళ్ళు ఎవరికి ఉన్నప్పుడు వీళ్ళకి ఉన్న పెత్తనం ఏంటి వీళ్ళకి ఉన్న అధికారం ఏంటి మీడియా చెప్పండి అలవాటు ఇప్పుడు వచ్చాయి డబ్బులే మీకు ఆ రేసి నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను కానీ మాట్లాడడానికన్నా సబు ఉండాలా చదువుకున్న వాళ్ళు మీరు కూడా అలా మాట్లాడతారు కదా అయితే మీలో ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి ఇప్పుడు నేను ఓవరాల్ కంట్రోల్ ఎస్సీగా గారిని ఈమెదే తీసుకోవాలా లేదా పాడేరు ఈమెదే తీసుకోవాలా లేదా క్వాలిటీ కంట్రోల్ చేతకాలు ఇల్లు మీద తీసుకోవాలా మీకు ఏ సంబంధించి చెప్పండి లేకపోతే ఇరవై ఐదో మీకు అసెంబ్లీలో మీరు అందరూ ఉంచుంటారు వచ్చి విత్ ఇన్ వన్ డే అంటే ఈ రోజు రేపట్లో నాకు క్లారిటీ ఇవ్వండి ఏంటో ఎవడ కాంట్రాక్టర్ ఎవరు చేసినోడే ఒరిజినల్ కాంట్రాక్టర్ ఎవరు చేసిన వాడు ఎవరు కాంట్రాక్ట్ ఎలిజిబిలిటీ ఉందా లేదా ఈ వర్క్ చేసిన ఎలిజిబిలిటీ ఉందా చెప్పండి ముఖ్యం తీసుకుని సరదా ఆడుకుంటున్నారు ఉద్యోగం చేయకుండా నేను అరణ్యమంత్రి చేసే నాకు నాలెడ్జ్ ఉంది క్వాలిటీ కంట్రోల్ రిపోర్ట్ లేకుండా రేపు ఎలా చేస్తారు

ఈ రోడ్డు కృష్ణదేవిపేట నుంచి ఇక్కడి వరకు ఇరవై ఆరు కిలోమీటర్లు ఆ రోజు నేను ఇరవై ఆరు కిలోమీటర్ కోటి రూపాయలు చొప్పున ఇరవై ఆరు కోట్లు ఇచ్చాను మన టైంలో నేను ఆర్ఎన్బి మినిస్టర్ ఉన్నప్పుడు తర్వాత ఈ ఆ ఫారెస్ట్ ఏరియాలో కొంచెం క్లియరెన్స్ ట్రబుల్ వచ్చి ఈ ముక్క ఆగిపోయింది మిగతా దాంతో అయిపోయింది ఈ క్లియరెన్స్ చేయడంలో ఎమ్మెల్యే చేత కాదు అసలు ఆఫీస్ ఎక్కడుందో ఎమ్మెల్యే గడికి తెలియదు డిలే చేశాడు ఈ ఎలక్షన్ వచ్చింది లోపునే ఎలక్షన్ వస్తే మరి ఎవడ కాలు పడుకున్నాడో ఎస్సీ గారు కాలు పట్టుకున్నారో ఈ గారి కాలు పడో తెలియదు కానీ మొత్తం అయితే రాత్రి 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 మీద వేస్తే పగలేయలేదు ఇది నేను తిరిగినా రోజు రాత్రి రాత్రి లైటింగ్లు పెట్టుకుని వేసుకున్నారు రోడ్డు అంత కరమైటీ ప్రజలు ఎలక్షన్లో వచ్చేస్తే బాబు అని పట్టుకుంటే ఓట్ల కోసం రోడ్డు వేసారు మరి పొన్ డబ్బు ఇచ్చుకో డబ్బు కూడా నేను ఇచ్చింది ఆర్థిచ్చింది కాదు ఇన్ని ఇన్ని సంవత్సరాలు పట్టింది ఇక్కడ జరిగింది నేను ఎందుకు వచ్చానంటే ఎస్సీ గారు నేను పిలిపించానంటే ఈ మొక్క మాత్రం క్వాలిటీ లేదు అది ఇష్టం రాత్రి రాత్రి లేదా ఏమంటారు లైటింగ్ పెట్టుకొని ఇక్కడ బ్యారమ్స్ వేసేటప్పుడు నాకున్న నేను మెసేజ్ చేశాను కాబట్టి ఈ సరే ఈ మీరు వినండి మీకు తెలియ పొంది వేర్చుకోండి నీకు మీకంటే ఎక్కువ తెలియదు కానీ నేను చేర్చుకోండి బ్యారమ్స్ వేసేటప్పుడు పది టన్నుల రోలర్లతో తొక్కాల అంతే అంటారండి ఇక్కడ తొక్కింది ఏంటంటే మూడు టన్నుల రోలర్తో తొక్కించారు ఇది భీమసా ఈ రోడ్డు ఏం ఇస్తారు అని మూడు టన్నులు రోలరే అసలు యాక్చువల్గా రికార్డ్ ప్ర సిస్టమ్స్ ప్రకారంగా పది టన్నులు రోడ్లతో తొక్కాల అది స్టాండర్డ్స్ ఆర్ స్టాండర్డ్స్ కానీ ఇది ఏం చేస్తారంటే ఎమ్మెల్యే గారికి లొంగిపోయావు లేదా మంత్రి గారికి లొంగిపోయో లేకపోతే ఆవిడ రెడ్డి గడవాడో విజయసాయి రెడ్డి మాట నమ్మేసో మొత్తం అది రాత్రి రాత్రి చేశారు అయిపోయింది ఇప్పుడు నేనే సార్ దీని మీద ఎంక్వై ఎస్సీ గారిని అనిపించి ఎంక్వైరీ అయ్యమంటున్నాను ఈ ఇప్పుడు వచ్చి క్వాలిటీ కంట్రోల్ కూడా చేయలేదు క్వాలిటీ కంట్రోల్ కూడా పిలిచాను నేను అమ్మాయి అబ్బాయి వచ్చారు వాళ్ళు కూడా టెస్ట్ చేసి ఈ గారికి ఎస్ఈ గారికి రిపోర్ట్ ఇవ్వాలి ఇప్పుడు వాళ్ళు అడిగితే మాకు రిపోర్ట్ రాదు అంటున్నారు రిపోర్ట్ రాకుండా ఫైన్ చేయకుండా బిల్లు వెలిగేస్తారు బిల్లు ఇవ్వడానికి వీలు లేదు ఈ ఒరిజినల్ కాంట్రాక్ట్ ఒకడు పని చేసిన ఒకడు ఇక్కడ కూడా మళ్ళీ ఆ ఒరిజినల్ కాంట్రాక్ట్ పక్క తోసేసి ఆ ఎమ్మెల్యే గారు ఎవరు చెప్పారని చెప్పి వీళ్ళు చేస్తుంటారు ఏదేమైనా తప్పు జరిగింది ఇక్కడ ఆ తప్పుని కప్పించుకోవడం కోసం ఇవాళ ఆర్ఎంబి డిపార్ట్మెంట్ అంతా బాధ నాన్న దారులు ఎత్తుకుతున్నారు నేను ఆర్ఎంబి మినిస్టర్ కొన చేశాను కాబట్టి నాకు నాలెడ్జ్ ఉంది అంచేది అందుకే పిలిచాను ఎస్సీ గారిని పిలిచాను మేడం గారు వచ్చారు ఈ గారు అందరూ డిఈ గారు కూడా వచ్చారు ఈ ఇది ఇమీడియట్గా ఒక వారం రోజుల్లో నాకు రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు దాని మీద నేను గవర్నమెంట్ నుంచి ఎంక్వైరీ చేసి ఒక నిర్ణయం తీసుకొని ఒకవేళ ఆఫీసర్ తప్పు ఉంటే ఇమీడియట్గా సస్పెండ్ చేయడం జరుగుతుంది ఇంకా వినకపోతే నేను స్పీకర్ అవుతాను ఇరవై నాలుగు స్పీకర్ అవుతున్నాను కాబట్టి ఆ అసెంబ్లీలో గంటల వచ్చి నిలబెట్టి హక్కు నాకు ఉంది పనిష్మెంట్ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు నాలుగు గంటల వరకు నిలిచొచ్చు అసెంబ్లీలో ఆ పనిష్మెంట్ ఇస్తాను నిజండి నాకు కాన్ఫిడెన్స్ ఇది నా కళ్ళ ముందు ఇంత వారం జరుగుతుంటే వీళ్ళు సపోర్ట్ చేశారు అది ఒకటి ఎమ్మెల్యేగా ప్రెజర్ ఉంది ఎందుకంటే వారం సో చేశారు కదా కేకులు కట్ చేసి మళ్ళీ దిక్కుబాళ రోడ్డుకేమో వారం వారం దానికి సిరందరూ రికార్డింగ్ చేయడం సరే అయిపోయింది రెండోది నర్సీపాటు మున్సిపాలిటీ రోడ్డు ఉంది ఆ రోడ్డు ఆర్ఎన్బిది మున్సిపల్ డబ్బుతో బూడిది బోసి రోలింగ్ చేసి సార్ ఇప్పుడు అసీ గారిని అడిగితే మాది కాదు అంటారు నీ కాదు నీ ఆస్తు అది ఆర్ఎన్బి ఆస్తి మున్సిపల్ ఆస్తులు వేరు పంచాయతీ ఆస్తులు వేరు ఆర్ఎన్బి ఆస్తులు వేరు ఆర్ అండ్బి ఆస్తుల మీద ఏదైనా వర్క్ చేయాలంటే ఆర్ అండ్బి వాళ్ళు చేయాల ఎమ్మెల్యే వచ్చిన మా కమిషనర్ అక్కడ దిక్కుమార్ కూడా ఉన్నాడు అక్కడ నర్సీపట్ప్పుడే నా దగ్గర వచ్చాడు రమ్మని అక్కడ ఉన్నామని చెప్పాను ఆడ మాటలు ఎమ్మెల్యే మాటలేని ఇది సిమెంట్ పౌడర్ క్లషర్ బుక్ చేసి తడిపిసి రోలింగ్ చేసేస్తారు ఆ రోలింగ్ చే రాత్రిపూట రోలింగ్ చేస్తుంటే అక్కడే ఉన్న డిఈ మాట్లాడలే నాకు తెలియదు అంటాడు నర్సీపట్లో ఉంటాడు అతను నర్సీపాటిలో పబ్లిక్ రోడ్ మీద రోలింగ్ చేస్తూ ఉంటే నాకు తిరిగి అంటాడు అండి రే ఎవడరాలు నా ఆస్తి ఆర్ఎండ్బి ఆస్ నువ్వాడ రోడ్ ఏంటంటే అడగాలి కదా లేదంతా ఎలక్షన్ కుంపకపోయిపోయిండి మళ్ళీ చందాడీస్టోడ్ వచ్చేస్తాడు మరీ మన సీరి కొండవచ్చు అన ఏం చెప్తే చేస్తారండి దేవుడి వల్ల ప్రజల వల్ల ప్రభుత్వం బారిందండి ఇప్పుడు మేము చూసుకోవాలి కదా దాన్ని సరిదిద్దాం బాధ్యత నమ్మినందు కదా సరిదిద్దడానికి వచ్చాను వాళ్ళు కూడా రమ్మన్నాను అది కూడా చూస్తాం రోడ్డు చూస్తాం చూసి ఏం చర్య తీసుకొని చేసుకొని దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మాత్రం నేను వదిలిపెట్టను చంద్రబాబు నాయుడు గారు వదలమన్నా నేను వదలను ఓకే